Addepalli Isaac, Isaac Addepalli అని కొట్టండి, మన ఇమానుయేల్ ప్రార్థనా మందిరం అని లోగో వస్తుంది. సబ్స్క్రిప్షన్ చేసుకోండి. దాదాపుగా మూడు వందల వీడియోలు పైనే ఉన్నాయి. మీరందరూ మీకు మీ స్నేహితులకి అందరికీ చెప్పి లైక్ కొట్టి సబ్స్క్రిప్షన్ చేసుకోవాల్సిందిగా దేవుని పేరిట మనం చేస్తున్నాం.
ఎటువంటిదంట? అపవిత్రమైనది. ఆ స్త్రీలో అపవిత్రత ఉంది, అలాగే సంఘంలో కూడా అపవిత్రత ఉంటే మనం ఏం చేయాలంట? తీసివేసుకోవాలి. అపవిత్ర మనము తుడిచివేసుకోవాలని రాత్రి మనము దేవుని వాక్యం విన్నాం. లైవ్లో చాలా మంది అంటున్నారు, మాది పూర్తిగా చెబుతారండి, ఏడు వార ఏడు రోజులు అని చెప్పారు, అడిగారు. ఏడు వారాలు కరెక్ట్గా ఏడు రోజులు చెబుతామండి ఈ పాయింట్ అని చెప్పాను. కనుక మీరు అందరూ కూడా శ్రద్ధగా టయానికి వచ్చితే లైవ్లో కూడా చాలా మంది వింటున్నారు కనుక దేవుడు వారిని కూడా దీవించునుగాక. మంచిది. ఈరోజు రెండో పాయింట్ ఏంటంటే, ఆ వ్యాధిలో ఉన్న మొదటి లక్షణము అపవిత్రమైనది. రెండవ లక్షణం ఏంటంటే అవమానకరమైనది. ఈ మాట మనము జ్ఞాపకం చేసుకుందాము, గమనించండి. ఎందుకంటే టైం లేదు కనుక గబగబ చెప్పాల్సి వస్తుంది, ఆడగ టైం చాలు కనుక. సామెతల గ్రంథము పద్నాలుగు అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఐదు వచ్చిన చదువుకుందాం. సామెతల గ్రంథము పద్నాలుగు పద్నాలుగు అధ్యాయము ముప్పై నాలుగు వచనం ముప్పై ఐదో వచనం. నీతి అమ్మ దగ్గర వాక్యం వెనకాల చదివాడు కాదు, వాక్యం ఏంటంటే ముందు చదవాలి. ముందు చదివితే నాకు అర్థమవుతుంది. చదవమ్మ శైలజ.
నీతి నీతి జనములు
నీతి నీతి జనములు
ఘనతకెక్కుటకు కారణము,
నీతి జనములు ఘనతకెక్కుట కారణము, పాపము
పాపము ప్రజలకు అవమానము తెచ్చును
పాపము ప్రజలకు అవమానం తెచ్చును.
అవమానము తెచ్చును. బుద్ధిగల సేవకుడు సేవకుడు రాజులకిష్టుడు, అవమానకరముగా నడుచువాని మీద
బుద్ధిగల సేవకుడు రాజులకు ఇష్టడు, అవమానకరంగా నడిచేవాడి మీద రాజు కోపించును.
రాజు కోపించును.
చాలు, ప్రార్థన చేసుకుందాం. ప్రేమల తండ్రి, దయగల నాయన, మీ కొందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాము. లేఖనం మీది, ప్రజలు నీ వారిమి, మీరు మా దేవుడివి, మా తండ్రివి, పరిశుద్ధాత్మదేవ, నాతో మా తందరితో మీరు మాట్లాడమని మీ పాలద వేడుకుంటూ యేసుక్రీస్తు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. ఇక్కడ మనం చదువుకున్న వాక్య భాగములో ఈ వ్యాధికున్న రెండు లక్షణం ఏంటంటే అవమానకరమైంది. దీన్ని జ్ఞానైన సొలొమోను చక్కగా ఈ మాట ఇక్కడ మనకి వర్ణిస్తున్నాడు. ఏమని వర్ణిస్తున్నాడంటే ఈ మాటను చూడండి, చక్కగా వర్ణించాడు. ఏమని? నీతి జనములు ఘనతకెక్కుటకు కారణం. అంటే నీతిగల్లా జనం, నీతిగల్లా వారు అందరూ ఏమేస్తారంటే ఘనతకెక్కుతారు. అంటే ఘనత పొందుతారంటే గౌరవించబడతారు. వీళ్ళు నీతిమంతులని, ఘనత అంటే గౌరవించుట.
గొప్పవారుగా చేయుట అన్నమాట. అక్కడ అన్నాడు రెండో మాటలు అంటే పాపము ప్రజలకు అవమానం తెచ్చును. పాపం అంటే మనం ఏ పాపం చేసినా అవమానం తెస్తుందంట. అంటే ఆ పాపాలంటే చాలా పాపాలు ఉండి వాటిలో అతి ప్రాముఖ్యమైన పాపం ఏంటంటే ఆజ్ఞ అతిక్రమించటమే పాపం అన్నాడు. ఆజ్ఞ అతిక్రమించడమే పాపము గనక ఆ ఆజ్ఞ మనం మీరినప్పుడు అది మనకు అవమానకరము. ఎందుకంటే మనము ఆజ్ఞల్ని మీరకూడదు. ఆజ్ఞని మీరిన ఆదాము వనం నుంచి బయటికి వేయబడ్డాడు. ఆజ్ఞ మీరిన ఆకాను ఏమైపోయాడు చెప్పండి? చనిపోయాడు. ఆజ్ఞని మీరకూడదు. ఆజ్ఞలను ఇచ్చాడు దేవుడు. అందుకే ఆ ఆజ్ఞల కోసమే దేవాదేవుడి దగ్గర సీనాయి పర్వతం మీద మరి నిజంగా మోషే నలభై రాత్రుళ్ళు నలభై పగళ్ళు ఆ పర్వ మీద పర్వతం మీద ఉండి దేవుడు ఇచ్చిన రాతి పళ్ళ మీద ఆయన రాసిన రాత పదాజ్ఞలను తీసుకుని రావటం జరిగిందన్నమాట. ఆ పదాజ్ఞలు లేకపోతే ఈనాడు ప్రపంచంలో ప్రజలకు అసలు ఈ చోటే ఉండేది కాదు. ఆ పదాజ్ఞలను తీసుకుని వచ్చాడు. ఆ పదాజ్ఞలు ఆనాటి నుంచి ఆయన రాసుకొచ్చిన ఆజ్ఞలను బట్టే మోషే ఆదికాండం నుంచి ప్ర మరి ద్వితీయోపదేశకాండం వరకు ఆయన రాశాడు. ధర్మశాస్త్రం ఆయన రాశాడు. ఏ గ్రంథం కూడా ఆయనే రాశాడు. అంత నిష్ఠాగనిష్టగా రాయటానికి కారణం ఏంటంటే ఆ ఆజ్ఞలను బట్టే. అందుకే మన ఆజ్ఞలు మీరకూడదు. ఆజ్ఞ అంటే దేవుని మాట వినటమే. మనము దేవుని దగ్గర ఒక నిబంధన చేసుకున్నాం అనుకో, దేవునికి ఒక ఒడంబడి చేసుకున్నాం అనుకో, దాన్ని మనం మీరకూడదు. అది మీరేమనుకో అది పాపమున అవమానము తెస్తుంది. ఆజ్ఞే పాపం, మీరే కనుక పాపమే. పాపమై కనుక దాని నీకు అవమానము తెస్తుందన్నాడు. రెండవ మాట అక్కడ ఏమన్నాడు? బుద్ధిగల సేవకుడు రాజుకి ఇష్టం. మనం బుద్ధిగలు ఉంటే అందరం కూడా ఆయనకి ఇష్టమే. ఆనాడు బుద్ధిగల కన్యకలు కూడా రాజుకి ఇష్టమయ్యారు కనుక వాళ్ళ కోసం తలుపు తీశాడు. బుద్ధి లేని కన్యకలకు తలుపు తీయలేదు. అందుకే బుద్ధిగల సేవకుడైనా సేవకులైనా విశ్వాసులైనా రాజుకి ఇష్టము. రాజు అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి ఇష్టము. అయితే కింద అన్నాడు, అవమానకరముగా నడుచుకున్న వాని మీద రాజు కోపగించుకుంటాడు.
అవమానకరముగా
అవమానకరంగా నడుచుకోకూడదు. అవమానకరంగా నడుచుకుంటే రాజు కోపం వచ్చింది. ఇప్పుడు మనం ఒక మాట మీకు చెబుతాను. అవమానం అనేది ఎట్లుండదంటే ఒక మాట చెబుతాను. ఏంటంటే ఇప్పుడు నేనున్నాను సేవకుణ్ణి, నేను సేవ చేస్తా మీ అందరికి నీతి వాక్యాలు బోధిస్తున్నాను. నా కుటుంబంలో నా పిల్లలు ఒక రౌడీలుగాను, ఒక త్రాగుబోతులుగాను, ఒక వ్యభిచారులుగాను, లేకపోతే ఒక దొంగలుగాను అవమానకరంగా ఉంటే మీరేమంటారు చెప్పండి? ఏమంటారు చెప్పాలి? ఏమంటారు? మాట్లాడతల్లా.
పాస్టర్ గారు అయితే మంచిగా చెబుతున్నాడు, కానీ వాళ్ళ కుటుంబంలో అంత అవమానమే, వాళ్ళు చేసే పనులని అవమానకరమైన పనులు చేస్తున్నారని చెప్పి పాస్టర్ గారికి కూడా ఇలువు ఎవరు. ఎందుకంటే బిడ్డలను బట్టే తల్లిదండ్రులకు ఘనత వచ్చింది, తల్లిదండ్రులను బట్టే బిడ్డలకి ఘనత వస్తుంది. కనుక తల్లిదండ్రులు ఎట్టున్నారో బిడ్డలు ఎట్టుండాలి, బిడ్డలు ఎట్టుండాలో తల్లిదండ్రులు అట్ట ఉంటే ఆ కుటుంబంలో అవమానం ఉండదు. కనుక రాజుకి ఇష్టంగా ఉంటాము, అనగా దేవునికి మనము ఇష్టంగా ఉంటాం. మనం ఎంత బోధించినా, ఇప్పుడు వాక్యాన్ని బోధించవచ్చు, పాటలు పాడవచ్చు, ప్రార్థన చేయొచ్చు మన కుటుంబాల్లోనే. అంటే మనం అందరం చెప్పుకునే విషయం ఇది మాట. ఎందుకంటే ఒకళ్ళు దేవుని సేవలో చక్కగా సాగుతున్నారు, కానీ వారి కుటుంబంలో మిగిలి వారు సాగపోతే ఏమంటారు చెప్పండి? అబ్బో పెద్ద పాడుతుందమ్మో, ఇంటో ఇంటో సరిలేదు కానీ ఇక్కడికి వచ్చి పాటలు పాడుతుందమ్మా, ఇంట్లో భర్త సరిలేడు, బిడ్డలు సరిలేడు, ఇక్కడికి వచ్చి పాటలు పాడుతుందమ్మ, అవమానం అన్న. ఈ అవమానకరమైంది చాలా అవమానం అన్నమాట. అంటే మనని చిన్న చూపు చూస్తారు, అవమానంగా చూస్తారు, మనని గుర్తించరు, లెక్క చేయరు, మన గౌరవించరు, అవమానం అన్నట్టు. ఎందుకంటే బిడ్డల ద్వారా అవమాన పాలైపోతాము, ఏమండి, భర్త ద్వారా అవమాన పాలైపోతాము, భార్య ద్వారా అవమాన పాలైపోతాం. కనుక మనం అవమానం పాలు కాకుండా ఉండాలి. అవమానం పాలుగా మనం నడుచుకుంటే రాజుకి ఏమిద్దంట? కోపం వచ్చిద్దంట. ఆ కోపం రాకుండా చూసుకోవడం కొరకు ముందు మొదట మన కుటుంబాన్ని మనము కట్టుకోవాలని వాక్యం చదివిస్తుంది. మనం ఎవరికి అవమానకరంగా ఉండకూడదు, ఎవరికి మనం అవమానకరంగా ఉండకూడదు. ఉండకుండా ఉండాలంటే వాక్యం విన్న మన జీవితాల్లో మనం ఏ విధంగా ప్రవర్తిస్తున్నామో, మన బిడ్డలు ప్రవర్తించకపోతే వారి కొరకు మనం కన్నీరు మున్నీరుగా ప్రార్థన చెయ్యాలి. చేస్తే ఒకనాటికి ఒకనాటికి దేవుడు తప్పక మన ప్రార్థనకు ఆలకించి జవాబిస్తాడు. మన బిడ్డల్ని మారుస్తాడు, మన భర్తని మారుస్తాడు, అయితే మన భార్యను కూడా మారుస్తాడు. మన కుటుంబానికి ఘనత వచ్చేట్టు చేస్తాడు. కానీ ఘనహీనమైన అవమానకరమైన కుటుంబంగా దేవుడు చేయనే చేయడు. అది సంవత్సరాలు పట్టవచ్చు, నెలలు పట్టవచ్చు, సంవత్సరాలు పట్టవచ్చు, కానీ ఎప్పుడు కన్నా కానీ మనం బతికున్న లోపల దేవుడు ఘనత ఇచ్చునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకే అవమానకరమైంది ఈ వ్యాధి. ఈ అవమానం అనేది మనము జాగ్రత్త పడాలి. అవమానకరమైన వ్యాధిని బట్టి మనము జాగ్రత్త పడపోతే మనకు కలిగే నష్టాలు చాలా ఉన్నాయి. రెండో మాట అదే మాటలోనే ఇంకో మాట మీకు జ్ఞాపకం, అదే సామెత గ్రంథము, సామెత గ్రంథము పంతొమ్మిది అధ్యాయము ఇరవై ఆరో వచనం కూడా చదువమ్మ. సామెత గ్రంథము పంతొమ్మిది అధ్యాయము ఇరవై ఆరో వచనమ్మ.
తండ్రి కీడు చేసి తండ్రికి కీడు చేసి
ఇక్కడ చూడండి, తండ్రికి కీడు చేసి,
తల్లిని వాడు అవమానమును అపకీర్తిని కలుగజేయువాడు.
తల్లిని తరిమేవాడు అవమానమును ఏం చేస్తారంట?
అపకీర్తిని కలుగజేయువాడు.
అపకీర్తి, అవమానము అపకీర్తిని కలగజేస్తారంట.
అపకీర్తిని కలుగజేయువాడు.
ఎవరు? అబ్బాయి బాబు ఆగరా, నువ్వు ఆగు, మాట మాకు. అవమానం కలగజేస్తాడంట, అపకీర్తి చేస్తాడు. అవమానం ఎవరిని? తండ్రిని, తండ్రి కీడు చేసి తల్లిని తరిమేసేవాళ్ళు లేరా? తల్లిని తరిమేసేవాళ్ళు ఉన్నారు. ఏమండి, తల్లిని తరిమేసేవాళ్ళు ఉన్నారు, తండ్రి కీడు చేసేవాళ్ళు కూడా ఉన్నారు. వారు ఎటువంటి వారంటే ఆ బిడ్డలు ఏమండి, అవమానం తెచ్చేవాళ్ళు, అపకీర్తి కలగజేసేవాళ్ళు. జాగ్రత్తగా ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మొన్న ఒక విశ్వాసి నాతో అంటుంది, అయ్యా నాకు లే ఒక్కగాను కొడుకు, ఒక్కగాను కొడుకు, వాడిని ఎంతో గారం పెంచాము, పెద్దవాడిని చేసి పెళ్లి చేశాను. వాడు నా మాట వినకుండా ఇతరుల మాట అంటున్నాడు, నేను అద్దె కొంటాం, నేను డబ్బులు కట్టలేకపోతున్నాను, నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపోండి, మీరు ఈ ఇంట్లోంచి మీరు వెళ్ళిపోండి, ఇంట్లో మేముంటాం, నా భార్య నేను ఇంట్లోనే ఉంటాము, మీరు వెళ్ళిపోండి, మేము ఎక్కడికి వెళ్ళంరా, ఎక్కడికోసాడికి వెళ్ళిపోండి, మేము అద్దె డబ్బులు కట్టలేకపోతున్నాం. చూడండి అది ఎంత ఘోరమైన మాట. ఒక్కగానొక్క కొడుకు, తల్లి ఇంట్లో రెండు గదులు ఉండి మూడు గదులు ఉన్నాయి కదా, వంటగది ఉంది, బాత్రూమ్ ఉంది, రెండు గదులు వరం ఉండి, రూములు ఉండి, ఏదో ఒక రూములు వాళ్ళు బొబ్బున్న, ఒక రూములు వీళ్ళు బొబ్బు ఉంటారు కదా. ఏమన్నాడు చూసావు తల్లిని, మీరు వెళ్ళిపోండి, నేను అక్కడ అద్దె కట్టలేకపోతున్నాను, నా భార్య నేను ఇంట్లోనే ఉంటాం, మీరు వెళ్ళిపోండి అంటే అది ఎంత అపకీర్తి, ఎంత అవమానం, ఇట్టటోళ్ళు అనమాట. అందుకే తండ్రి కీడు చేసి తల్లిని తరిమేసేవాళ్ళు అవమానమును అపకీర్తి ఇచ్చేవాళ్ళు అనమాట. ఇటువంటి లక్షణాలు కూడా ఉన్నాయి అన్నమాట. అందుకని దేవుడు రాసెట్టి పెడుతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇటువంటి అవమానం ఒకటేంటంటే ఒకటేంటంటే చెప్పండి, మొట్టమొదటిది ఏంటంటే చెప్పండి, మొట్టమొదటిది ఏంటంటే ఆజ్ఞ పాపం కనుక ఆ పాపం చేసే ప్రతివాడు అవమానకరము. గుర్తుపెట్టుకోండి, పాపం చేసే ప్రతివాడు అవమానం పాలు పొందుతాడు. రెండవది చెప్పండి, రెండవది తండ్రిని తరిమేసి, తండ్రిని కీడు చేసి తల్లిని తరిమేసి అవమానం అపకీర్తి ఇచ్చేది రెండవది. మూడవది కుటుంబానికి అవమానం. చూడండి, ఆదికాండం ముప్పై నాలుగు అధ్యాయం, ఆదికాండం ముప్పై నాలుగు అధ్యాయము ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. పద్నాలుగు వచ్చిన చదవండి. ఆదికాండము ముప్పై నాలుగు పద్నాలుగు వచ్చిన.
మేము ఈ కార్యము చేయలేము.
అమ్మ,
మేము ఈ కార్యము చేయలేము.
మేము
ఈ కార్యము చేయలేము.
ఈ కార్యము
చేయలేము.
చేయ చేయలేము,
లేము. సున్నతి చేయించుకున్న వారికి
సున్నతి చేయించుకున్న వారికి
ఆ సహోదరుని
మా సహోదరుని ఇయ్యలేము.
అది మాకు అవమానమగును.
చదువు మళ్ళీ చదువమ్మా.
మేము ఈ కార్యము చేయలేము.
ఒక ఒకళ్ళు చదవండి అమ్మా, ఒక చదువమ్మా.
మేము ఈ కార్యము చేయలేము.
మేము ఈ కార్యం చేయలేం.
సున్నతి చేయించుకొనని వానికి
సున్నతి చేయించుకున్న వానికి
మా మా సహోదరుని ఇయ్యలేము ఇయ్యలేము.
మా సహోదరుని ఇయ్యలేము
అది మాకు అవమానకరమగును.
అని ఎవరన్నారు? యాకోబు కుమారులు అంటున్నారు. షెకెములో ఉన్న ప్రజలతో యాకోబు కుమారులు అంటున్నారు. ఎందుకంటే దీన పన్నెండు మంది కుమారుల మధ్యన ఒక్క ఆడపిల్ల వాళ్ళకి ఎంత గారాబం మెరిగిందో చూడండి. ఎంతమంది మధ్యన? పన్నెండు మంది కుమారులు, ఒకే ఒక్క ఆడపిల్ల. ఇప్పుడు ఆ కుమారుల మీద ఉండేది, ఆడపిల్ల మీద ఉండిద్దా? అసలు ఎక్కువగా తండ్రికి ఆడపిల్ల మీద ఎక్కువ ప్రేమ ఉండుద్ది. ఏ తండ్రికైనా మొట్టమొదట ఆడపిల్ల మీద ఎక్కువ ప్రేమ ఉండుద్ది. అంటే కుమారుల మీద ఉండిద్ది కాదంటలేదు, కానీ ఎక్కువ శాతం ఆడపిల్ల మీద ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నా నా ఉద్దేశాన్ని బట్టి అనుకుంటున్నాను. స్తోత్రం చెప్పండి. నా ఉద్దేశాన్ని బట్టి అనుకుంటున్నాను. నా కూతురు ఇంతవరకు దెబ్బే సెరగను, పుట్టిన కాడ నుంచి ఒక్క దెబ్బ సెరగను. మా పిల్లన్న మా పిల్లన్న కొట్టే కానీ ఆయన ఆ బిడ్డను కొట్టలేదు. అంటే మేము చెప్ ఏం చెబుతున్నా అంటే ఎంత ప్రేమ ఉండిద్దో తండ్రికి, ఎంత ప్రేమ ఉండిద్దో తల్లిదండ్రులు తల్లిదండ్రులకి, ఎంత అన్నద అన్నయ్యలకి ఎంత ప్రేమ ఉండిద్ది ఆ చెల్లి మీద, అందరికి ప్రేమ ఉంది. కానీ తండ్రి చెప్పాడు ఏమంటే, అమ్మా ఆ దేశం మీరు వెళ్ళొద్దు, ఆ దేశంకి వెళ్ళి నువ్వు చూడొచ్చు రావద్దు అంటే తండ్రి మాట వినకుండా తల్లి మాట వినకుండా దీన ఏం చేసిందంట, ఆ దేశానికి వెళ్ళి ఏమైపోయిందంట, అక్కడ కన్నికలు చూద్దామని ఆ స్త్రీలను చూద్దామని వెళ్ళి అవమాన పాలై వచ్చింది. అంటే అక్కడ ఒక రాజు కొడుకు ఆమెని బలాత్కారం చేసి చేయించి ఆమెను అవమానపరిచాడు. ఆమె ఇంటికి వచ్చిన తర్వాత ఆమె ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళే తగ్గించుకొచ్చారు, అయ్యా మీరు పరా పరాయి దేశం నుంచి మా దేశానికి వచ్చారు, మా పిల్లోడు చేసిన తప్పేను, మా పిల్లోడు చేసిన తప్పే కనుక నీ కుమార్తెకి మేము అన్యాయం చేయము, మీకు ఇష్టమైతే నీ కుమార్తె నాకు ఇవ్వు, నా బిడ్డ చేసుకుని నేను అల్లారు ముద్దుగా చూసుకుంటానని చెప్పాడు షెకెం. అయితే అప్పుడు వీళ్ళు అన్నారు, మీ మా పిల్లలు మీకు ఇవ్వాలంటే మీరు అన్యులు, మేము ఇశ్రాయేలీయులం కనుక మేము దేవుని ప్రజలం, మీరు అన్యులు కనుక మా పిల్లలు మీకు ఇవ్వాలంటే మాకు సున్నతి ఉంది. ఆ రోజులు ఏముంది? సున్నతి ఉంది కనుక మేము సున్నతి పొందాము, మీరు కూడా సున్నతి పొందితేనే మా పిల్లనిస్తాం, మీరు సున్నతి పొందకుండా మా బిడ్డనిస్తే మాకు అవమానం అన్నారు. ఈనాడు కూడా బాప్తిజం పొందిన వ్యక్తి బాప్తిజం పొందిన బిడ్డనే చేసుకోవాలి.
ఏం చేసుకోవాలి? బాప్తిజం పొందిన వారు బాప్తిజం పొందని వారిని చేసుకోకూడదంట. ఎందుకంటే ఒకవేళ వాళ్ళు మార్చేస్తారేమోనని. అందుకని అది ఆనాడు సున్నతి ప్రకారం. ఇప్పుడు ఏంటంటే రక్షణ పొందిన బాప్తిజం పొందారయ్యా, బాప్తిజం పొందేవమ్మా, దాన్ని బట్టి వివాహం చేస్తున్నారు. అట్లాగే ఆనాడు కూడా సున్నతి పొందపోతే మాకు అవమానం కనుక మీరు సున్నతి పొందమన్నారు. దీని కాడ ఆ సహోదరులందరూ కూడా కపటంతో వాళ్ళు సున్నతి పొంది బాధలో ఉంటే ఈ లేవీను షిమ్యోను వెళ్ళి ఏం చేశారు చెప్పండి? వాళ్ళని చంపేసి వచ్చారు, చంపేసి వచ్చారు. తండ్రికి ఎంత అవమానం తెచ్చారో తెలుసా? తండ్రికి ఎంత దుఃఖం తెచ్చారో తెలుసా? ఎందుకంటే ఆ బిడ్డ వల్ల ఆ బిడ్డ వల్ల వారందరి కుటుంబానికి అవమానం వచ్చింది. ఆ బిడ్డ అవమాన పాలు చేసింది వాళ్ళందరినీ. రెండవది, వారి కొడుకులు కూడా ఆ కోపాన్ని పగన పెట్టుకుని అందరిని చంపేశారు. ఇప్పుడు ఆమెను ఎవరికి ఇచ్చేస్తారు పెళ్ళి చెప్పండి? ఇక దీనాకు మళ్ళీ పెళ్ళి లేదు. చేసుకున్న ప్రేమించి చేసుకునేవాడికి కూడా ఆయన కూడా చంపేశారు. ఎంత దుర్మార్గమైన పనులు చేశారు చూడండి. అందుకే అవమానం అన్నమాట. ఇటు యాకోబు కుటుంబానికి అవమానం వచ్చింది. ప్రియమైన బిడ్డలారా, అటువంటి వారు కూడా ఈనాడు కపటంతో మోసం చేసేవాళ్ళు కూడా ఉన్నారు. కనుక ఇది మరి యాకోబు విషయంలో చాలా అవమానపడి బాధపడి కృంగిపోయి తర్వాత ఏడ్చి దేవుని దగ్గర ప్రలాపించి మళ్ళా దేవుని పొందుకున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. తర్వాత మీకు ఇంకో మాట చెబుతాను చూడండి. కీర్తన నలభై నాలుగవ కీర్తన పదహారవ వచనం చదవండి. నలభై నాలుగవ కీర్తన పదహారవ వచనం.
శత్రువులను బట్టి శత్రువులను బట్టి పగ తీర్చుకున్న వారిని బట్టి దినమెల్లా నా అవమానమును తలపోయుచున్నాను.
అమ్మా, శత్రువులను బట్టి పగ తీర్చుకున్న వారిని బట్టి దినమల్ల నా అవమానమును, ఏంటంట, శత్రువులను బట్టి
పగ తీర్చు
పగ తీర్చుకున్న వారిని బట్టి అంట దినమెల్లా ఏమవుతుందంట, అవమానం తలపోసుకుంటారు.
నా అవమానమును తలపోయు
నేను ఎంత బతికినా, ఎంత మంచిగా బతికినా ఈ శత్రువులు నా మీద బలాత్కారంగా ఏదో ఒక మాట అంటున్నారు, సూటిపోటు నన్ను ఏదో ఒక మాట అంటున్నారు, నన్ను ఏక ఏదో ఒక విధంగా బాధ పెడుతున్నారు. కనుక నేను అటువంటి వాడిగా ఉండకుండా ఉండాలని ఈ అవమానం భరించలేక ఏడ్చేవాళ్ళు ఉండరు కొంతమంది, ఏడ్చేవాళ్ళు ఉండరండి ప్రియమందిని బిడ్డలారా. ఎందుకంటే శత్రువులను బలమును బట్టి,
పగ తీర్చుకున్న వారిని దినమెల్లా నా అవమానము అవమానము
పగ తీర్చుకున్న వారిని బట్టి నేను ఏంట దినమెల్లా అవమానం పొందుతున్నాడంట. కోరా కుమారులు వాళ్ళ బిడ్డల్ని తండ్రి సన్నాసి కనుక ఆ తండ్రిని బట్టి బిడ్డలకి అవమానం వచ్చి ఏడుస్తున్నారంట. మా తల్లిదండ్రులు చేసిన ఆ పాపాన్ని బట్టి వాళ్ళు దినమల్లా శత్రులు మమ్మల్ని బలాత్కారంగా చేస్తున్నారు కనుకని వాళ్ళు అవమానం అంటే తలబోసుకుంటూ ఏడ్చారంట. ఎవరో కోరాకు కుమారులు. హల్లెలూయా. కనుక నిజమే, పెద్దోళ్ళని బట్టి కూడా చిన్నవాళ్ళకి అవమానం వస్తే వాళ్ళు బాధపడతారు. మీ బాబు డబ్బులు ఎగ్గొట్టాడు రా ఛీ అని అంటే ఆ బిడ్డకు అవమానం కదా. ఆ బిడ్డ బతుకు ఒక స్థిలుగా బతున్నాడు. అరే మీ బాబు ఎగ్గొట్టాడు మాకు డబ్బులు, మాకు అది చేశాడు ఇది చేశాడు అంటే అవమానమే కదా. ఇటువంటి అవమానాలు తెచ్చే తల్లిదండ్రులు కూడా బిడ్డలకి ఉన్నారు. హల్లెలూయా. ఇంకో మాట మీకు జ్ఞాపకం చేస్తే టైం అయిపోయింది. హల్లెలూయా. ఇంకో మాట చూడండి, అదే కీర్తన అరవై తొమ్మిదో కీర్తన పంతొమ్మిదో వచనం. అరవై తొమ్మిదో కీర్తన పంతొమ్మిదో వచనం.
నిందయు సిగ్గును సిగ్గును అవమానమును నాకు కలుగనని కలిగెనని నీకు తెలిసి ఉన్నది.
నిందయు సిగ్గును అవమానమును నాకు కలిగినని ఎవరికి తెలిసిందంట? దావీదు భక్తులు అంటున్నాడు, అయ్యా నాకు నింద, సిగ్గు, అవమానం నాకు కలిగినని నీకు తెలిసే ఉంది యేసయ్యా అని దావీదు భక్తుడు దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నాడు.
నిందయు సిగ్గును అవమానమును నాకు కలిగెనని నీకు తెలిసే ఉన్నది.
నిజమే, నీతిగల జనానికి ఇదే బాధ. అయ్యా నా మీద వచ్చే నింద నీకు తెలుసు, నా మీదకు వచ్చే సిగ్గు నీకు తెలుసు, నా మీదకు వచ్చే అవమానం నీకు తెలుసు అయ్యా. ఈ నిందలు, ఈ సిగ్గు, ఈ అవమానాలు నువ్వు తీసైపోతే నా వల్ల కాదయ్యని దేవుని దగ్గర ఏడ్చాడంట భక్తుని దావీదు. మనం కూడా ఇటువంటి అవమానం మనలో ఉంటే ఈ రాత్రి ఆ దేవుని శైలి మనం కూడా నా కుటుంబ మీదకు వస్తున్న నిందలు, నా కుటుంబ మీదకు వస్తున్న మమ్మల్ని సిగ్గుపరుస్తున్న ఆ సిగ్గుపరిచేవారు మమ్మల్ని అవమానపరచాడు ఉన్నారు కనుక నీకు తెలుసు కనుక అయ్యా నీవే నా పక్షం న్యాయము చేయి ప్రభు అని మనం ప్రార్థన చేయాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకో మాట మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. ఇంకో మాట ఏంటంటే కీర్తన పంతొమ్మిదో కీర్తన నూట పంతొమ్మిదో కీర్తన ముప్పై తొమ్మిదో వచనం. నూట పంతొమ్మిదో కీర్తన ముప్పై తొమ్మిదో వచనం.
నీ న్యాయ విధులు ఉత్తమములు,
నీ న్యాయ విధులు ఉత్తములు,
నాకు భయము పుట్టించుచున్న నా అవమానమును కొట్టివేయుము.
నాకు భయం పుట్టిస్తున్న నా అవమానమును కొట్టివేయమంటే నీ న్యాయ విధులు నాకు భయం వేస్తున్నాయి. అంటే న్యాయ విధులు అంటే దేవుని వాక్యం చెబుతున్నప్పుడు ఆ విధులను ఆ ప్రకారంగా బోధిస్తున్నప్పుడు అంట ఆ భక్తులకంట ఏమేస్తుందంట చెప్పండి? భయం వేసి అవమానమును కొట్టేయ్యా. అంటే నేను నేను ఎంత అవమానం పాలు పొందానో, నీ విధులు ఉంటుంటే నీ వాక్యమని ఆ మర్మాలు ఆ విధుల్ని వింటున్నప్పుడు నాకు భయం వేస్తుంది కనుక నాలో ఉన్న అవమానము కొట్టివే ప్రభువా, నేను నీ బిడ్డగా ఉంటాను ప్రభు అని దావీదు ప్రార్థన చేశాడంట. ఈ రాత్రి ఈ రెండో లక్షణం ఏంటంటే రక్తస్రావ రోగులు ఉన్న రెండు లక్షణం అంటే అవమానకరమైంది.
ఈ అవమానకరమైన మన జీవితాల్లో కూడా, ఒకవేళ మన కుటుంబాల్లో కూడా ఇటువంటి అవమానాలు మనకుంటే ఈ రాత్రి మనం ఏం చేయాలి చెప్పండి? మన అవమానాలను ఎవరు చెప్పుకోవాలి? మన సిగ్గు ఎవరు చెప్పుకోవాలి? మన మీద వేసిన నిందలు ఎవరు చెప్పుకోవాలి? మన సిగ్గుపరిచే వాళ్ళ గురించి ఏం చెప్పుకోవాలి? దేవునికే చెప్పుకుని మన అవమానం తీసే ప్రభువా, నేను ఇక అవమానం పాలు నేను మిమ్మల్ని చేయను, నన్ను చేయొద్దయ్యని మనం ప్రార్థన చేయాలి. మన్న బట్టిన దేవుని నామానికి దూషణ పాలు అవుతుంది మన్న బట్టి అంటాడు పౌలు భక్తుడు. కనుక మనము అవమానం, ఈ అవమానం అని, ఈ వ్యాధి లక్షణం అనే లక్షణం మనలో ఉంటే ఈరోజు ఈ రెండవది మనం తీసేసుకుందాం, దేవునిలో సాగిపోదాం. అప్పుడు దేవుడు మన పక్ష నుండి మనకు మేలు చేయనుగాక. అందుకే ఇశ్రాయేలు ప్రజలంట ప్రార్థన చేశారంట. ఇర్మియా గ్రంథం మూడు అధ్యాయం చదవండి, ఆఖరి మాట ప్రార్థన చేసుకుందాం. ఇర్మియా గ్రంథం మూడు అధ్యాయం ఇరవై ఐదు వచనం. ఇర్మియా గ్రంథం మూడు ఇరవై ఐదు.
సిగ్గునొందిన వారమై సిగ్గునొందిన వారమై
అమ్మ ఏమంటాడు? సిగ్గునందిన వారమై సాగిలి పడదాం రెండు.
సాగిల పడదుము రండి,
ఎట్ట పడాలంట మనము? సాగిలి పడాలంట. సిగ్గునందిన వారమై సాగిలి పడదాం రండి.
సాగిల పడదుము రండి. మనము కనపడకుండా అవమానము మనలను మరుగు చేయునుగాక.
మనం కనపడకుండా అవమానం మనలను ఏం చేసిందంట?
మరుగు చేయు.
మరుగు చేయనుగాక.
మన దేవుడైన యెహోవా మాట వినక
మనం దేవుడైన యెహోవా మాట వినకపోవటం వల్ల మనమును మన పితరులను మన బాల్యం నుండి నేటి వరకు మన దేవుడిని యెహోవాకు విరోధముగా అది అందుకు వాళ్ళు అంటున్నారు ఈ సిగ్గు, ఈ నింద, ఈ అవమానం ఎందుకంటే మన మీద కొందుకు వచ్చిందంటే మనం ఆయన మాట వినపోవటం వల్లనే.
వినక మనమును మన పితరులను మన బాల్యము నుండి నేటి వరకు మన దేవుడైన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వారము.
మనం ఆయన మాట వింటే మన మీదకి నిందలు రావు, మన మీదకి సిగ్గు రాదు, మన మీద అవమానము రాదు. మనము చేసే మన పితరులు చేశారు కనుక అందుకే మన మీదకి అవమానం వచ్చింది కనుక మనం ఆయన మాట విందామని ప్రార్థన చేశారంటే ఇశ్రాయేలు ప్రజలు. హల్లెలూయా. మనం కూడా అలాగే ప్రార్థన చేసుకుందాం. దేవుని సన్నిధిలో ఒకవేళ మన బిడ్డల వల్ల మనకు అవమానమేమో, లేకపోతే మన బట్టి మన బిడ్డలకు అవమానమేమో, మన కుటుంబంలో ఏదైనా అవమానం ఉంటే ఈ రాత్రి దేవుని దగ్గర ఒప్పుకుని, నాయన నా కుటుంబం అవమానం పాలు కాకూడదు, నిందల పాలు కాకూడదు, మరి కనుక నా కుటుంబాన్ని రక్షించు ప్రభువా, నా బిడ్డలను కాపాడు ప్రభువా, నా భర్తను కాపాడయ్యా, నా భార్యను కాపాడయ్యా, నా కుటుంబాన్ని కాపాడయ్యా, నా మీద ఉన్న వచ్చిన ఈ అవమానం నీవు తీసేయకపోతే ఎవరు తీసేయలేరు ప్రభు అని మనం ప్రార్థన చేసుకుంటే మన మీద ఉన్న అవమానం దేవుడు తొలగించునుగాక.
మన మీద నిందలు తొలగించునుగాక. మన సిగ్గుపరచురందరిని కూడా దేవుడు తొలగించునుగాక. మనకు దేవుడు మేలు చేయునుగాక. దేవుని ఆశీర్వాదం మన మీదకు వచ్చునుగాక. అట్టి కృపా దీవెన ఆ పరిశుద్ధాత్మదేవుడు మన దయచేయాలని, ఆ వ్యాధిలో ఉన్న రెండు లక్షణం ఈ అవమానకరమైనది ఈ రాత్రి మనం తీసేసుకుని దేవునికి ఇష్టంగా జీవిద్దాం. దేవుడు ఈ వర్తమానము మనందరి ఎన్నికల్లో నీరుగట్టి ఫలింపచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అందరూ ప్రార్థనలు ఏకీవించండి. ముందుగా మన మధ్యన
మహాగణుడు అయిన సర్వశక్తి కలిగిన దేవుడు అయిన మా యేసుక్రీస్తు ప్రభు తండ్రి, అయా మొదటగా మీ పరిశుద్ధ నామమునకు, అయా మీ పరిశుద్ధ పాదములకు, అయా మీ బిడ్డలమైన మా అందరి హృదయపూర్వకమైన వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లించుచున్నాం నాయన. మొదటగా మీ బిడ్డలమైన మా పాపములను, మా దోషములను, మా అతిక్రమములను, మా దుష్టత్వం, మా చెడుతనం, మా అపరాధములు, భయము భక్తి లేని నామకార్థ ఆచార వేషధార జీవితము, నీచమైన కార్యాలు, దుష్టత్వం, దుర్మార్గతను, చెడుతనమును, విశ్వాసఘాతకమైన నమ్మకద్రోహమైన మా పాపరోత జీవితములను మీరు దయతో క్షమించి మీ గొర్రెపిల్ల రక్తం ద్వారా కడిగి శుద్ధి చేసి పరిశుద్ధపరచమని ప్రార్థన చేస్తున్నాం నాయన. అయ్యా, ఈ రోజున మీ సేవకులు నిలబెట్టుకుని రెండో వాక్యంగా అవమానం గురించి మీరు మాట్లాడి ఉన్నారు. ఆజ్ఞ అతిక్రమించటమే పాపం అంటున్నావు కదా నాయన. నిజంగా మీ ఆజ్ఞలు, శాసనాలను, కట్టడం, న్యాయ విధులను అనుసరించకుండా మా ఇష్టానుసారంగా బ్రతికి జీవించి ఉంటే మమ్మల్ని బట్టి మీ నామం ఎంత అవమానించబడుతుందో, మట్టిఘటాలమైన మమ్మల్ని బట్టి మహిమగల మీ పరిశుద్ధ నామం ఎలా దూషించబడుతుందో దయతో మీరు క్షమించి వాక్యం ద్వారా మమ్మల్ని సరిచేయండి, సరిదిద్దండి ప్రభా. నిజంగా మా బ్రతుకు ద్వారా అయినను, జీవితం ద్వారా అయినను, మాటల ద్వారా, ఆలోచనల ద్వారా, తలంపుల ద్వారా, ప్రవర్తన ద్వారా, క్రియల ద్వారా, హృదయ ప్రవర్తన ద్వారా జీవించిన జీవితం ద్వారా మీ నామానికి ఆయాసకరమైన పాపరోత జీవితం మీ దృష్టికి కనపడుతూ ఉంటే అతిక్రమలు దయతో క్షమించండి, దుష్కార్యములు క్షమించండి. దయచేసి మిమ్మల్ని మమ్మల్ని వాక్యం ద్వారా సరిచేసి పరిశుద్ధతగా బ్రతికి జీవించే జీవితం దయచేయండి. తండ్రిని కీడుకు చేయకుండా తల్లిని అవమానపరచుకుండే భాగ్యము దయచేయండి అయ్యా. అయ్యా, శత్రువుల మాకు భయము పుట్టుచున్నది, అవమానం కలుగుతుందని కోర కుమారులు అంటున్నారు. అయ్యా, కోరకు వాళ్ళు తండ్రి చెడ్డవాడైన కుమారులు మంచివైనప్పుడు కూడా ప్రభు అవమానం వస్తుంది. ఈరోజు సేవకులు మంచివారైన బిడ్డలను బట్టి సంఘంలో కూడా, కుటుంబాల్లో కూడా ఎంతో అవమానకరమైన జీవితాన్ని అనుభవించాల్సి వస్తుంది నాయన. అయ్యా, అన్ని జనులు మీరు అంటున్నారు కదా, అన్ని జనులు మిమ్మల్ని బట్టి నా నామం దూషించబడుతుంది అంటున్నారు. ఒక భక్తుడు అంట, అయ్యా మీ పని చేసే ప్రార్థనలు వెదుగుతున్న వ్యక్తి దేవుని మందిరంలో, దేవా మీ మందిరంలో పాప భయం లేకుండా పాపాను సోటిచ్చి ఒక స్త్రీతోనే పాపం చేయటానికి సిద్ధపడినప్పుడు ఆ తల్లారే మీరు మాట్లాడారంటే ఒక భయంకరమైన స్వరం ద్వారా, నా కుమారుడా నిన్ను బట్టి నా నామం అన్యజనులు దూషించబడుతుంది అన్నప్పుడు అది మొదలుకుని ఆయన జీవితం అంతా భ్రష్టమై వ్యభిచారత్మై భయంకరమైన శాపగ్రస్తుడైపోయి జీవించిన జీవితం మేము చూసాం నాయన. అలా.
క్షమించు.
అపవిత్రాత్మల మీద, ఆ పాప రోత జీవితం మీద జయ జీవితం కలిగిన పరిశుద్ధాత్మ అభిషేకం మాకు దయచేయండి అయ్యా.
అవునాయనా స్తోత్రం చేయి నాయన.
మీ వెలుగు మా మీద ప్రకాశింపచేయండి. ఎవరు చూస్తున్నారులే, దేవుడు చూస్తున్నాడా, సేవకుడు చూస్తున్నాడా, ఎవరికి తెలియదని కప్పిపెట్టి దాచిపెట్టి పూడ్చిపెట్టే పాప రోత జీవితాలు అవమానకరమైన అన్నింటి నుంచి విడుదలను దయచేయండి అయ్యా.
స్తోత్రం అయ్యా.
ఇంకా పాపం మీద జయ జీవితం లేదయ్యా, చూపు మీద జయ జీవితం లేదయ్యా.
అవునాయనా. అవునాయన. జై జై.
అవమానకరంగా మేము బ్రతికి జీవిస్తుంటే పెద్ద పెద్ద బైబిల్ తీసుకొచ్చి తెల్ల ముసుగులు వేసుకొచ్చి నటించి నటిస్తూ ఉంటే వేషధాలుగా జీవిస్తుంటే ఈ వాక్యం ద్వారా మేము సరి చేసుకుని ఛీ అసహించుకుని పులుస్టా పెట్టుకుని మీ పరిశుద్ధత కొరకై ప్రార్థన చేసుకుని బ్రతిమలాడుకునే అనుభవం మాకు దయచేయండి అయ్యా.
అవునా అవును అవునా దయచేయనా
ఓ పరిశుద్ధ కలిగి జీవితం మా దయచేయండి. పాపం చేసిన దావీదు మహారాజు ఎంతో పశ్చాత్తాపడి యాభై ఒకటి కీర్తన రాసుకున్నాడయ్యా.
అవునాయనా. అవునయ్యా.
అటువంటి పశ్చాత్తాప జీవితం మా దయచేయండి.
తండ్రి దయగల నాయన, ఇంతవరకు మీ దాసులు అయ్యా యెహోషువ చేసిన ప్రార్థన మీరు ఆలకించారు నమ్ముతున్నాం ప్రభువా. మా జీవితాల్లో అవమానకరమైన జీవితం ఆయా మీకు సిగ్గు తెచ్చే జీవితం నాయన, మీకు అవమానం తెచ్చే జీవితం, మీ కీడు చేసే జీవితం మాలో లేకుండా తీసివేయమని మేము మొరబెట్టుకుంటున్నాం ప్రభా. మా మొర ఆలకించి సహాయం చేయండి. అలాగే నాయన బిడ్డ సాక్ష్యం ఇచ్చింది అయ్యా, అయ్యా చిన్న బిడ్డ నాయన పాము శ్రేష్టమైన నామములు ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమయు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృపయు పరిశుద్ధాత్మనిన సావాసము సహాయము కూడొచ్చిన అందరికీ నీ సకల పరిశుద్ధులకును లైవ్లో వింటున్న బిడ్డలకు కూడా దేవుడు తోడుగుండి అందరిని ఆశీర్వదించును గాక, ఆమేన్. ప్రభుయేసు రక్తమే జై, ప్రభు శివ రక్తమే జై, ప్రభుయేసు నామము సంపూర్ణ విజయం కలుగును గాక, ఆమేన్, ఆమేన్. వందనాలు.